తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. Saif Ali Khan Bollywood star hero. అతనికి సంబంధించినటువంటి న్యూస్ ఎప్పుడైతే బయటికి రావడం జరిగిందో, అంటే ఒక అగంతకుడు దాడి చేశాడని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దానికి సంబంధించినటువంటి న్యూస్ గత కొద్ది రోజుల నుంచే. అయితే ఇవాళ దానికి తెరపడింది అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆ అగంతకుడు ఎవరు, ఏం జరిగింది, అండ్ దీనికి సంబంధించినటువంటి వాటిల్లో ఆ ఫ్యామిలీ ఇష్యూకి సంబంధించింది కొన్ని విషయాలు బయటికి రాకుండా కూడా ఆ విధంగానే మిగిలిపోయి ఉన్నాయి అన్నమాట. అయితే వాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్ ఏంటి, అండ్ అతను ఏ విధంగా పట్టుబడ్డాడు, అట్ the same time ఆ డీటెయిల్స్ని ఏ విధంగా వివరించారు, సో దాన్ని ఏ విధంగా ఛేదించారు అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలఘర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, సైఫ్ అలీ ఖాన్ అతని ఒంటి మీద పడినటువంటి కత్తిపోట్లు కనుక మనం చూస్తే మనిషి నిజంగానే పునర్జన్మ తీసుకున్నాడని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సార్. అయితే ఒక స్టార్ హీరోకి ఇలా జరగటం అనేది, అది కూడా బాంద్రాలో, ముంబైలో ఉండేటువంటి స్టార్స్ ఉండేటువంటి ఏరియాలోనే ఆ సెక్యూరిటీ లేదు అనేటువంటి విషయం తెలియగానే ప్రతి ఒక్కరికి భయాందోళన కలుగుతుంది. అరే, అంత పెద్ద ఫినాన్షియల్ సిటీలో ఇలాంటిది ఒకటి జరుగుతుంది అనుకుంటే చాలామందికి ఆశ్చర్యానికి గురి చేసింది. మళ్ళీ దాన్ని ఛేదించడం ఒకటి, అంటే టైం తీసుకున్నారు, వాటికి అది బయటకు వచ్చింది. కానీ సో వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు, ఎవరు ఆగంతకుడు, దేనికి సంబంధించింది, ఎందుకు అలా చేయటం జరిగింది?
గురువారం ఉదయం ఈ సంఘటన జరిగిన తర్వాత, సైఫ్ అలీ ఖాన్ గారి మీద అటాక్ జరిగిన తర్వాత పోలీసులు ఈ అటాక్ని ఛేదించే పనిలో తీవ్రంగా కృషి చేశారు. ముఖ్యంగా దయానాయక్ ఆధ్వర్యంలో జరిగినటువంటి మొత్తం ఒక 70 టీంలు, ముందుగా ఏ టీంలు అనుకున్నారు, 10 టీములు చేశారు, 35 టీంలు అయినాయి, తర్వాత 50 టీములు చేశారు. 70 టీంలు ఎంటైర్ ముంబై నగరంతో సహా మహారాష్ట్ర నుంచి సరౌండింగ్ బార్డర్ స్టేట్స్తో కలిపి పూర్తిగా జల్లెడ పెట్టడం మొదలుపెట్టారు. అణువణువును కూడా నిశితంగా పూర్తిగా, అంటే ఒక సముద్ర అంతర్భాగంలో రత్నాలు ఎలా అయితే వెలికితీస్తామో ఆ రత్నంగా అదేవిధంగా ఒక ఈ దొంగని పట్టుకునే ఉద్దేశం. ఎందుకంటే మీడియాలో క్షణక్షణానికి వస్తున్న స్పెక్యులేషన్స్ అది పూర్తిగా వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా తొంగి చూసి వాళ్ళ యొక్క, ముఖ్యంగా సైఫ్ అలీ ఖాన్ గారి కుటుంబీకులు ఆయన యొక్క జీవితం మీద కూడా రకరకాల కథనాలు వినిపిస్తున్న నేపథ్యంలో పోలీసుల మీద మాత్రం తీవ్ర ఒత్తిడి అయితే మాత్రం ఎదుర్కొన్నారు. మూడు రోజుల పాటు బహుశా కంటికి నిద్ర లేకుండా చేసినటువంటి పోలీసులకైతే ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిన్న సాయంత్రం 7:10 ఆ సమయంలో ఒక నిందితుడిని పట్టుకోగలిగారు. అయితే ఈ 3 రోజుల్లో కూడా ఒక ముగ్గురిని పట్టుకున్నారు. చివరికి అతనే నిందితుడు అని చెప్పి అతని గురించి ఇంటరాగేషన్ చేసిన తర్వాత ఇతడు కాదని చెప్పి మళ్ళీ అతన్ని బయటకు పంపించేశారు. కానీ నిన్న సాయంత్రం ఒక నిందితుడిని అయితే మొత్తానికి పట్టుకున్నారు. అతన్ని పట్టుకొని ఏదైతే అతన్ని ఇంటరాగేట్ చేసినప్పుడు అతను పూర్తిగా నిజాలు కక్కించాడు. ఇది ఒక ఆశావహ పరిణామం, అంటే పోలీసులకు మొత్తానికి ఒక వెతుకులాటకి తెరపడింది అని చెప్పడం వచ్చు. అయితే ఈ వ్యక్తి ఎవరు, ఇతను ఎక్కడి వాడు, దీని మీద పోలీసులు ఇచ్చేటువంటి నివేదికలు ఏవైతే ఉన్నాయో, పోలీసులు చెప్పే ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు. ప్రధానంగా ఈ వ్యక్తి పేరు మహమ్మద్ ఇమామ్ ఇష్రల్ షాజిద్ అని ఒక విషయం చెప్తున్నారు. అతనే ఉరఫ్ విజయదాస్ అతని పేరు. ఇతను బంగ్లాదేశీయుడు.
ఇతను ఇండియన్ కాదు. ఆయన దగ్గర భారతదేశ పౌరసత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి ఎవిడెన్స్లు కూడా ఆయన దగ్గర లేవు. ఒక ఆధార్ కార్డు కానీ ఇండియాకి సంబంధించిన వ్యక్తి కాదు. బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారుడిగా కలకత్తాలో ప్రవేశించి ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో కొద్ది రోజుల పాటు ఉండి రీసెంట్గా ఒక 5 to 6 months back ఈ ప్రాంతానికి రావడం జరిగింది అని పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే అతన్ని పూర్తిగా ఇంట్రాగేషన్ చేసినప్పుడు అతను చెప్పిన విషయాలు అయితే మాత్రం కొంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి నాగరాజ్ గారు. ప్రధానంగా సంఘటన జరిగిన తర్వాత 1:33 అతను అదే బిల్డింగ్లో ఉన్నటువంటి ఆ బిల్డింగ్లో పైకి వెళ్ళినటువంటి సీసీ ఫుటేజ్ చూసాం. తర్వాత 2:33 కిందికి రావడం జరిగింది. ఈ గంట వ్యవధిలో సైఫ్ అలీ ఖాన్ గారి మీద పూర్తిగా దాడి చేశారు. ఆయన వాళ్ళ చిన్న అబ్బాయి జహంగీర్ అలీ ఖాన్ ఉన్నటువంటి ఆ రూమ్లోకి ప్రవేశించడం, తర్వాత అక్కడ నుండి ఫిలిప్ ఎవరైతే ఆయా ఉన్నారో ఆయా చూడడం, తర్వాత ఈ పెనుగురట్ల కరీనా కపూర్ గారు రావడం, అక్కడ సైఫ్ అలీ ఖాన్ ఒక చిన్న ఒక యుద్ధ వాతావరణం, ఆ దాడిలో తీవ్రంగా కత్తిపోట్లకి అధిక రక్తస్రావానికి కూడా గురయ్యారు సైఫ్ అలీ ఖాన్. తర్వాత ఆయన మరలా హాస్పిటల్, లీలావతి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ఇతను ఎక్కడికి పారిపోయాడు, ఈ జరిగిన విషయాలు అతను చెప్పే విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను నాగరాజ్ గారు. ప్రధానంగా ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయన అక్కడి నుంచి బాంద్రా నుంచి ఇమీడియట్గా ఆయన ఏం చేశాడంటే బయటికి అంధేరి వరకు వచ్చేసాడు. ఆయన అంటే మెట్రో స్టేషన్ వరకు వచ్చేసాడు. అంధేరి మెట్రో స్టేషన్ వచ్చిన తర్వాత అంధేరి మెట్రో స్టేషన్ బయట ఇతను ఏం చేసిండు, వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఫ్రెండ్కి ఫోన్ చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఇతని బైక్ మీద పిక్ చేసుకొని అక్కడి నుంచి ఈయన వర్లీ వెళ్ళడం జరిగింది. ఈ గ్యాప్లో ఇవన్నీ సీసీ ఫుటేజ్ చేస్తున్నప్పుడు సీసీ ఫుటేజ్లో ఈ బైక్ ఆధారంగా ఈయన ఎక్కడెక్కడికి వెళ్ళాడని చూడడం జరిగింది. అక్కడి నుంచి వర్లీ దగ్గర నుంచి ఈయన కాసరవల్లి అని చెప్పి, అంటే జరిగిన సంఘటన జరిగిన ప్రదేశం నుంచి 35 కిలోమీటర్స్లో అక్కడ రిలయన్స్ వాళ్ళు, తర్వాత అదేవిధంగా హీరానందని కంపెనీ ప్రాజెక్ట్ వాళ్ళు తయారు చేస్తుండే మెట్రో ప్రాజెక్ట్ దగ్గర అంటే కాస్త రెస్ట్ రూమ్స్ వేస్తారు కన్స్ట్రక్షన్ కోసం చెప్పి, అక్కడ టెంపరీ హౌసెస్ ఉంటాయి. అక్కడ లేబర్ రూమ్లో ఇతను పూర్తిగా దాక్కున్నాడు. అయితే ఈ మీడియాలో వస్తున్న కథనాలన్నీ చూసి, అంటే ఈ కాసరవల్లి ప్రాంతం ఎలా ఉంటుందంటే మడా ఫారెస్ట్గా దగ్గరగా ఉంటుంది. అంటే రిలయన్స్ వాళ్ళు వేసినటువంటి రెస్ట్ రూమ్స్, అక్కడ మెట్రో వర్క్స్ అవుతున్నాయి, అక్కడ లేబర్ హౌస్ ఉన్న రూమ్లు వెనకంతా కూడా మడా హౌస్ ఉంటాయి. ఇతను ఏం చేసాడు, డైరెక్ట్గా వాళ్ళ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడని చెప్పి అక్కడి నుంచి డైరెక్ట్గా ఆ ప్రాంతానికి వెళ్తే పట్టుకుంటారని చెప్పి ఆ ముందు రోజు అతను గురువారం రాత్రి కంప్లీట్గా మడా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయి ఆ మడా ఫారెస్ట్లో పడుకున్నాడు ఆయన. తర్వాత ఉదయం మళ్ళీ ఫ్రైడే మార్నింగ్లో చూసేసరికి కూడా రకరకాలుగా ఆయన ఫోటో ఇమేజెస్ అంతా కూడా తీవ్రంగా గాలింపు చర్యలు చేస్తుందని చెప్పి ఈయన కొంత భయభ్రాంతులకు గురై కంప్లీట్గా తన మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు. తర్వాత సాటర్డే కూడా అక్కడే ఉన్నాడు. అయితే ఈయన ఇక్కడ ఉన్న విషయాన్ని ఎలా పసిగట్టారంటే, ఎప్పుడైతే వర్లీ స్టేషన్ బయటకు వచ్చి మోటార్ బైక్ మీద ఉన్నటువంటి నెంబర్, ఆ నెంబర్ ఉన్నటువంటి వెహికల్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో ఆ పర్సన్ని పట్టుకొని అతన్ని కాస్త పోలీసుల యొక్క లెవెల్లో వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత అతను ఈ పర్సన్ని ఎక్కడ డ్రాప్ చేశాడని అయితే చెప్పడం జరిగింది. అతను ఇచ్చినటువంటి ఆనవాళ్ళ ప్రకారం పోలీసులు కంప్లీట్గా ఈ కాసరవల్లి ప్రాంతానికి వెళ్ళడం, అక్కడి నుంచి ఉన్నటువంటి మడా ఫారెస్ట్లో నిద్రిస్తుంటే అతన్ని లేపి అతన్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి పట్టుకొచ్చారు. ఈ ఏదైతే నేను చెప్పానో 70 మంది ప్రత్యేక పోలీసు బలగాలని చెప్పారో అందులో 9వ యూనిట్ అంటే 9వ పోలీసు బృందం అనేది దీన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా అభినందనలు కూడా తెలుపుతున్నారు. అయితే ఇదంతా ఒక వ్యవహారం అయితే అసలు ఈ వ్యక్తి ఎవరు, ఎందుకు భారతదేశంలోకి వచ్చాడు, అసలు ఉద్దేశం ఏంటని చెప్పినప్పుడు పోలీసులు మనకి మార్నింగ్ ఇచ్చినటువంటి మార్నింగ్ ఈరోజు 11 o'clock ఇచ్చిన ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పడంటే అతను కేవలం ఒక రాబరీ చేయడానికి, ఒక దొంగతనం చేయడానికి మాత్రమే వచ్చాడు. దొంగతనం చేసే క్రమంలో ఎప్పుడైతే అతను అడ్డగించారో సైఫ్ అలీ ఖాన్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్న ఫిలిప్ ఎవరైతే నాని అని చెప్తుందో అమ్మాయి, అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడ్డగించే ప్రయత్నంలో కత్తి తీసుకొని నేను వాళ్ళ మీద అటాక్ చేశానని చెప్పి అతడు చెప్పడం జరిగింది. అయితే ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు నేను మొదట్లో చెప్పినట్టుగా అతను ఇండియన్ సిటిజన్ కాదు, భారతదేశ పౌరసత్వానికి సంబంధించి ఎటువంటి ఆనవాళ్ళు లేకపోవడం, బంగ్లాదేశ్ యొక్క చొరబాటు నుంచి కలకత్తాలోకి ప్రవేశించాడు. సో ఇతను ఇమీడియట్గా ఈ ఒక్క సెక్షన్సే కాకుండా, అంటే ఏంటి, ఒక సైఫ్ అలీ ఖాన్ గారి మీద దాడి చేసినట్టు మనం సెక్షన్స్ చెప్పుకున్నాం, సెక్షన్ 311, సెక్షన్ 312, 331(6), 331(7) ఈ సెక్షన్స్ ప్రకారం అంటే రాబరీ, ట్రెస్ పాసింగ్ ఇటువంటి సెక్షన్సే కాకుండా అంటే భారతదేశ చొరబాటుదారుడు అంటే ఒక బంగ్లాదేశీయుడు వితౌట్ ఎనీ పర్మిషన్స్, అథెంటికేషన్స్ ఏమీ లేకుండా బంగ్లాదేశీయుడు భారతదేశంలో చొరబాటు చెందినటువంటి అటువంటి ఇంటర్నేషనల్ చట్టాలు కూడా ఆయన మీద ప్రయోగించి ఇతన్ని ఈరోజు కస్టడీలో తీసుకున్నారు. మీడియా ముందు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇదంతా ఒక విషయం అయితే ప్రధానంగా ముంబై లాంటి మహానగరంలో సుమారుగా 2,50,00,000 పాపులేషన్ ఉన్నటువంటి నగరంలో ఇంతమందిని విడిచిపెట్టి సైఫ్ ఖాన్ ఇంటి ఎందుకు టార్గెట్ చేశారు అన్న విషయం క్వశ్చన్ చేయాల్సి వస్తుంది.
ఎస్, సైఫ్ అలీ ఖానే ఎందుకు?
సంఘటన జరిగింది, పోలీసులు పట్టుకున్నారు, ఐడెంటిఫై చేశారు, ఇమీడియట్గా ఆయన ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. కానీ సైఫ్ అలీ ఖాన్ ఇంటిని ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది?
ఎస్
మనకి నిన్న జరిగిన స్పెక్యులేషన్లో షారుఖ్ ఖాన్ గారి ఇంటి మీద కూడా అటాక్ చేయడం ట్రై చేశారని చెప్పి, కానీ అక్కడ రెక్కి నిర్వహించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆయన భద్రతా దళాలు, ఆయనకు ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ సిబ్బంది వల్ల సాధ్యపడలేదు షారుఖ్ ఖాన్ గారి మీద, అందుకని సైఫ్ అలీ ఖాన్ గారి మీద రావడం జరిగిందని చెప్తున్నారు. అయితే ఇతను మారు పేర్లతో తిరుగుతున్నాడు, విజయదాస్ అని, బిజయదాస్ అని చెప్పి ఈ 2-3 పేర్లతోటి భారతదేశంలో చాలా మంది తిరుగుతున్నారని చెప్పి చెప్తున్నారు పోలీసులు. కానీ సైఫ్ అలీ ఖాన్ గారి ఇంటి మీద ఎందుకు దాడి చేశాడు అన్నది పోలీసులు నెక్స్ట్ చెప్పే ప్రయత్నం చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అది కీలకమైన ప్రశ్న, ఎందుకు అతని మీద దాడి చేశారు? దట్టు ఎవరైనా ఒక దొంగ ప్రవేశించి చేయాలంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అని చేస్తారు. అట్లాంటిది 11th ఫ్లోర్లోకి వెళ్ళి ఎందుకు చేశారన్నప్పుడు అయితే దీని మీద పోలీసులు కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకి. ఇంతకుముందు సైఫ్ అలీ ఖాన్, అదేవిధంగా కరీనా కపూర్ గారు ఇంతకుముందు ఏదైతే వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఉన్నటువంటి వాళ్ళ హౌస్కి ఎదురుగుండా ఒక పబ్ ఉండేదని, ఆ పబ్లో ఈయన హౌస్ కీపింగ్ యాక్టివిటీ చేస్తూ ఉండేదని చెప్తున్నారు. అక్కడ హౌస్ కీపింగ్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఏం జరిగింది? ఆయన అప్పటి నుంచి కక్ష పెట్టుకుని సైఫ్ అలీ ఖాన్ గారు అదేవిధంగా ఉన్నటువంటి కరీనా కపూర్ గారి మీద అప్పటి నుంచి ఆయన కక్షగా 5 నెలల పాటు తిరుగుతున్నాడు. అంటే బొడ్లో కత్తి పెట్టుకొని ఈయన 5 నెలల పాటు తిరుగుతున్నాడా అన్నది కూడా ఒక క్వశ్చన్. ఇక్కడ ఎక్కడో కలకత్తాలో జరిగింది, అక్కడి నుంచి మరలా ముంబై రావడం, ముంబైలో 12th ఫ్లోర్లోకి ఎవరు వస్తున్నారో ఎవరెవరు పోతున్నారని చెప్పి ఒక రెక్కి నిర్వహించి ఇది ఒక వ్యక్తి వల్ల సాధ్యమా లేకపోతే ఇందులో మల్టిపుల్ కల్పిట్స్ కూడా ఉన్నారా, నిందితులు ఎవరు ఉన్నారా, ఈ స్ట్రేంజర్స్ ఎవరైనా ఉన్నారనే విషయం మీద కూడా పోలీసులు రేపు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా వరకు సెలబ్రిటీస్ ముంబైలో ఉన్నటువంటి బాంద్రా ప్రాంతం కావచ్చు, అదేవిధంగా అంధేరి ప్రాంతం కావచ్చు, ఇవి రిచెస్ట్ ఏరియాస్. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్, బిజినెస్ మెన్స్ ఈ క్లారిటీ క్వశ్చన్స్ ఇవ్వకపోతే చాలా వరకు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. నిందితుడిని పట్టుకున్నారు, చూపించారు, ఓకే, దీనికి ఇక్కడ తెరదించేసాం కాబట్టి ఇక పోలీస్ స్టేషన్లో పెట్టి ఇంకా ఆయన మీద ఆయన ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం ఈ యాక్టివిటీ కాదు. ఈ రోజు పోలీసులు ఏదైతే ఉందో ఇటువంటి సంఘటన రీసెంట్గా బాబా సిద్దికి హత్య కావచ్చు, తర్వాత ఎగైన్ అక్కడ సల్మాన్ ఖాన్ గారి మీద అటాక్ చేయడం, తర్వాత రీసెంట్గా సైఫ్ అలీ ఖాన్ గారి అటాక్, ఇవన్నీ కూడా ఏదో తెలియని ఒక ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. అంటే మన భారతదేశంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంత భద్రతా వైఫల్యం ఉంటుందా? బంగ్లాదేశ్ నుంచి చొరబడదారులు, అదేవిధంగా బర్మా నుంచి బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలోకి చొరబాటు యత్నాలు చేస్తూ ఈరోజు భారతదేశంలో ముంబై లాంటి రిచెస్ట్ ప్రాంతానికి వచ్చి అది కూడా ఎంత ధైర్యంగా చేసాడంటే ఇది ఒక దీని వెనకాల ఎవరైనా ఎంతమంది ఉన్నారు, ఒక వ్యక్తి అయితే సాధ్యంగా చేయగలడా అన్నది మిలీనియం క్వశ్చన్స్, మిలీనియం మెదడులకి తొలుస్తున్నటువంటి ఒక ప్రశ్న నాగరాజు గారు.
ఎందుకంటే కోటి రూపాయల కోసం వచ్చాడు, ఆ నాని ఎవరైతే ఉన్నారో కేర్ టేకరు అలా చెప్పారు అనేటువంటి కథనాలు కూడా మనం చూడటం జరిగింది, రకరకాల స్పెక్యులేషన్స్ అవి ఇవి. బట్ మీరు చెప్పినట్లు సార్, అంటే ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది. ప్రెస్ మీట్ పెట్టి చెప్పినంత మాత్రాన వై సైఫ్ అలీ ఖాన్ అంటే దానికి మళ్ళీ క్వశ్చన్ మార్కే చాలా ఎక్కువ యాడన్స్ అవుతూ ఉంటాయి. రెండోది, మీరు ఇందాక చెప్పినట్లు ఖాన్స్ ఫ్యామిలీ మీదే జరగడానికి ప్రధాన కారణాలు. ఎందుకంటే గతంలో కూడా చూసాం మనం సిద్దికి ఏ విధంగా చనిపోయారు అనేటువంటి దానికి that's a different story. But ఇక్కడ రిలేట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చేస్తుంది ఇప్పటికీ. ఎందుకు అనంటే అక్కడ ఉండేటువంటి బాంద్రాలోనే వీళ్ళ మీదే జరుగుతుంది అని అంటే అది ఆలోచించాల్సినటువంటి క్వశ్చన్ మార్క్.
ఎస్పెషల్లీ పర్టికులర్గా నాగరాజ్ గారు, ఈ ఇష్యూ జరగడంలో ఎవరికి అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే ఎలా సాధ్యం, ఒక పర్సన్, ఒకే ఒక సింగిల్ పర్సన్ కేవలం కోటి రూపాయల దాడి కోసం అని చెప్పి ఆయన ఈ 12th ఫ్లోర్లో ఉన్నటువంటి హౌస్లోకి ఎంటర్ అయ్యి ఒక చిన్న కత్తితోటి, అదే అనుకోని సంఘటన ఏదైనా ఆయన చేతిలో రివాల్వర్ పట్టుకొచ్చుంటే పరిస్థితి ఏంటి?
ఎలా సాధ్యం?
అక్కడ ఆయన కత్తితో వచ్చాడు కాబట్టి గాయాలతో సరిపెట్టుకున్నారు. అదృష్టవశాత్తు ఈరోజు సైఫ్ అలీ ఖాన్ గారు మరలా బయటకు వస్తున్నారు. నాకు తెలిసి జనవరి 21 రేపు 21 నాడు ఆయన రిలీజ్ చేస్తాను కూడా డాక్టర్స్ ఒక బులెటిన్ రిలీజ్ చేశారు. కానీ అక్కడ ఆ కత్తి ప్లేస్లో ఆయన చేతిలో రివాల్వర్ ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? జరగకూడదు దారుణం. ఎందుకంటే అక్కడ మన సైఫ్ అలీ ఖాన్ గారు ఉన్నారు, కరీనా కపూర్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఏదైనా దారుణం జరిగితే మన వ్యవస్థలు, మన భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపించేటట్టుగా కనిపిస్తోంది. ఇప్పటికైనా దీనికి భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే ముఖ్యంగా ముంబై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇట్లాంటి ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి వ్యవస్థల మీద ఇంటెలిజెన్స్, ముఖ్యంగా ఒకటి అప్రిషియేట్ చేయాల్సిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది సార్. ఇంటెలిజెన్సీ వ్యవస్థకి ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగానికి మధ్య ఒక కనెక్టివిటీ ప్రాపర్గా లేదు. భారతదేశంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎలా ఉందంటే అమెరికా, బ్రిటన్ దేశాలతో పోలీసు అంతకన్నా అద్భుతంగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఉంది. సో ఇక్కడ ఆ ఇంటెలిజెన్స్ ఇచ్చే రిపోర్ట్స్ని కానీ కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే డెఫినెట్గా ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది నాగరాజ్ గారు.
డెఫినెట్గా. ఎనీవేస్, thank you అండి. Thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.